అయితే ఒక తల్లి కూడా ఉంది, ఒక విధవరాలు, తనకు భర్త లేడు, ఇంకా అయిన వాళ్ళు పోయిన వాళ్ళు ఎవరు దగ్గర బంధువులు ఎవ్వరు కూడా లేరేమో, ఉంటే చెప్పుండే వాళ్ళు, ఒకవేళ వాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు బంధువులు ఉన్నారని. కానీ ఆమెకు ఎవ్వరు కూడా లేరు.
లేదు.
ఒకగానొక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుని ఆమె పోగొట్టుకుంది. ఆ కుమారుని పోగొట్టుకున్నప్పుడు ఆమె స్థితి ఎలా ఉంటది?
ఘోరంగా ఉంటుంది.
భర్త లేడు, ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు, ఉన్నది ఎవరు?
కుమారుడు
ఒక కాన ఒక కుమారుడే ఉన్నాడు. ఆ కుమారుడు కూడా ఏమయ్యాడు?
చనిపోయాడు.
ఆ కుమారుడు కూడా చనిపోయాడు. ఆ తల్లి పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి ఒకసారి. ఆ తల్లి పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితి. ఏడుస్తుంది, చాలా బాధపడుతుంది. అంత బాధపడుతుంటే గ్రామస్తులందరూ కూడా ఆమెను ఓదారుస్తున్నారు. ఎందుకమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? ఏదో అయింది అయిపోయింది, జరిగింది జరిగిపోయింది, మనం ఏమి చేయలేము, మన చేతిలో ఏమి లేదు కదా, ఏడవద్దని అందరూ ఓదారుస్తున్నారు, అందరు చెప్తున్నారు. కానీ ఆమెకు నెమ్మది అనేది రాలా.
రావడం
ఎందుకంటే కళ్ళ కళ్ళ ముందరే కన్న బిడ్డ దూరం అయితే ఆ పరిస్థితి ఎవరు ఎన్ని మాటలు చెప్పినా దాన్ని తీర్చలేము, ఎన్ని రకాలుగా చేసినా కూడా ఆమెకి ఆ బాధ నుండి తీర్చలేము.
తొలగించలేదు.
కడుపు కోత అది, అది ఎవరికి అర్థం కాదు. పక్కన వాళ్ళకి అర్థమవుతుందా? కాదు. అది తల్లికి మాత్రమే అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
ఎందుకంటే ఆ బాధ, కడుపు కోత ఏంటో ఆ తల్లికి మాత్రమే అర్థమవుతుంది. ఒక్క బిడ్డకి, మన బిడ్డకి ఏదన్నా కొంచెం బాగలేదంటేనే మనం ఎంతగా కృంగిపోతాం, బాధపడతాం.
కుమిలిపోతుంది.
అలాంటిది బిడ్డే లేడు అని తెలిసినప్పుడు ఎంత బాధ ఉంటది, చాలా బాధ ఉంటది. ఆమె ఏడుస్తుంది. ఇంక ఎంత ఏడ్చినా శవాన్ని ఇంటి దగ్గర పెట్టుకోలేరు కదా. చనిపోయిన తర్వాత అది ఎంత విలువైన మనిషి అయినా కావచ్చు, ఎంత మంచివాడైనా కావచ్చు, ఎటువంటి వాళ్ళైనా కావచ్చు, ఎంత పేరున్నా, ఎంత సంపాదించినా, ఎంత ఉన్నా కూడా ఆ వ్యక్తిని మన ఇంట్లో మనం పెట్టుకోలేము. చనిపోక ముందే మనకి విలువ, చనిపోయిన తర్వాత మనకి ఎవరికి విలువ ఉండదు.
లేదు. మంచి ఆయన బయటపడేస్తారు.
ఒక రూపాయికి కూడా మనం విలువ చెయ్యం, అన్నిటికీ విలువ ఉంటది. మన జంతువులు చూడండి, చనిపోయిన వెంటనే ఇప్పుడు చేపలు ఉన్నాయి, చనిపోయిన వాటికి బ్రతికి ఉన్న వాటికి తేడా ఏమి ఉండదు.
లేదు.
ఎందుకంటే దాన్ని డబ్బులతోనే అమ్ముతారు, దీన్ని కూడా డబ్బులతోనే.
డబ్బులు
కానీ మనిషికి విలువ ఉండదు. మనిషి చనిపోయిన తర్వాత ఎవరైనా ఒక రూపాయి పెట్టి కొంటారా? ఒక రూపాయి పెట్టి కూడా కొనరు. ఆ మనిషికి ఇంకా ఎంతో ఖర్చు పెట్టి ఆ మనిషిని తీసుకొని వెళ్ళి బూడ్చేదానికే ప్రయత్నం చేస్తారు తప్ప ఆ మనిషిని ఇంట్లో పెడదామనే ఆలోచన ఎవరికి రాదు.
రాదు.
అందుకనే మన జీవితం ఎలాంటిదంటే గడ్డి పువ్వుతో అయినా పోల్చాడు.
నీళ్ళలో బుడగ ఉంటది చూసారా, ఆ బుడగతో సమానం మనం. ఎప్పుడు ఆవిరైపోతామో తెలియదు. ఆ గడ్డి పువ్వు ఎంతసేపు ఉంటది? కొద్దిసేపు మాత్రమే అలంకరగా ఉంటది.
ఉంటారు.
అదే ఎండ వచ్చి ఒకరో గాలి తోలితే ఆ ఎండకి ఎండి గాలికి రాలిపోతుంది. అది ఎక్కడికి వెళ్ళిపోతుందో కూడా తెలీదు.
తెలియదు.
అలాగే మన జీవితం కూడా అలాంటిదే. మనం దేనికి పనికిరాము, కానీ మనకి ఇక్కడ ఉన్నప్పుడు, మనం బ్రతికి ఉన్నప్పుడు మనం ఎంతగానో గర్వపడతాం, మనం ఎంతగానో అతిశయించుకుంటాం. అయ్యో నాకంటే ఇంకొకరు ఎవరు గొప్ప వాళ్ళు ఎవరున్నారు అనుకుంటాం. నా జీవితం నా ఇష్టం అని మనం బ్రతుకుతాం. దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. ఏ అవకాశాన్ని ఇచ్చాడో తెలుసా? నా యందు విశ్వాసం ఉంచుము, అప్పుడు చనిపోయిన వాడు కూడా తిరిగి తిరిగి బ్రతుకుతాడు అన్నాడు. మనందరం కూడా అర్థం చేసుకోవాల్సింది, ఇక్కడ ఉన్నంత సేపే మనకి విలువైన ఏదైనా, ఆ కొంచెం ప్రాణం పోతే మనకి మనకేం విలువ ఉండదు అని మనం దాన్ని గుర్తు చేసుకోవాలి. అలాంటిది మన జీవితం. అయితే ఇక్కడ కూడా బిడ్డ చనిపోయాడు, తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకా ఆ బిడ్డను ఇంట్లో పెట్టుకోలేరు కాబట్టి ఊరి గవిని దగ్గరికి తీసుకువచ్చారు. పాడి కట్టుకొని ఆ బిడ్డను తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఆ గ్రామం బయటకు వచ్చారు. ఆ గ్రామం బయటికి వస్తున్నప్పుడు యేసు ప్రభు వారు ఆ గ్రామంలోకి వెళ్తూ ఉన్నాడు.
వస్తా
లూకా ఏడు పదకొండు.
వెంటనే ఆయన
వెంటనే ఆయన నాయినోను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులలో బహుజన సమూహము ఆయనతో కూడా వెలుచుండిరి.
ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహు జన సమూహమును ఆయన కూడా వెళ్ళ వెళ్ళుచుండిరి. ఆయన ఆ ఊరిలో గవిని యొద్దకు వచ్చి చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబోచుండెను.
ఆయన ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోవుచుండెను.
అతని అతని తల్లికి కుమారుడు, ఆమె విధవరాలు.
అతని తల్లికి అతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు.
ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి.
ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి.
ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరికి వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి నిలిచిరి.
ప్రభు ఆమెను చూసి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడను ముట్టగా మోయిచున్న వారు నిలిచిరి.
నిలిచిరి.
ఆయన చిన్నవాడా
ఆయన చిన్నవాడా
లెమ్మని
లెమ్మని నీతో చెప్పముచున్నానగా అనగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగిను.
లెమ్మని నీతో చెమ్ము చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను.
ఆయన అతనికి
ఆయన అతని అతని తల్లికి అప్పగించును.
ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎక్కడున్నాడు? నాయును అనే గ్రామంలో విధవరాలు కుమారుడు చనిపోయి ఉన్నాడు.
చనిపోయాడు.
ఆ చనిపోయిన ఆ కుమారుని తీసుకొని ఏం చేస్తున్నారు? ఊరి గవిని దగ్గరికి వస్తూ ఉన్నారు. అప్పుడే ఆ సమయాన్ని యేసు ప్రభు వారు కూడా ఆ గ్రామంలోకి వెళ్తూ ఉన్నాడు.
వచ్చాడు.
యేసు ప్రభు వారు వెళ్తూ ఉన్నప్పుడు చూస్తే ఆ పాడను మోసుకుంటూ వెళ్తూ ఉన్నవారు, ఆ పక్కన ఉంటున్న వారు అనుకుంటున్నారు, అయ్యో ఈమె విధవరాలు కదా, ఈమెకు ఒకానొక కుమారుడు కదా, ఈమెకి ఇంకెవరు లేరు కదా, అయ్యో పాపం ఏంటి ఈమెకి ఈ పరిస్థితి, ఉన్న కుమారుని కూడా పోగొట్టుకున్నదే, ఈమెకు దిక్కెవరు, ఇంకా ఈమెకు తోడుగా ఉన్నది ఎవరు, ఇన్ని రోజులు కుమారుడి కోసమే బ్రతికింది కదా, ఈరోజు ఆ కుమారుని పోగొట్టుకుంది, ఈమెకి ఎవరు దిక్కు ఇంకా అని చెప్పి ఒకరితో ఒకరు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నారు. వచ్చినప్పుడు యేసు ప్రభు వారి వారి మాటలు విన్నాడు. ఆమె వెళ్ళలా, ఆమె వెళ్ళయ్యా నా కుమారుని బ్రతికించు అని అడగల. ఆమె గురించి అనేకులు మాట్లాడుతుంటే ఆయన ఆ మాటలు విని ఆమెను చూశాడు ఒక సైడు. ఆమె చూస్తే చాలా ఏడుస్తూ ఉంది, ఆమె బాధపడుతూ ఉంది. ఆమె ఏడుస్తూ ఉంటే, ఆమె బాధపడుతూ ఉంటే ఆమెను చూడగానే యేసుప్రభు వారికి ఏమొచ్చింది?
కనికరపడ్డాడు.
కనికరపడ్డాడు. కనికరం వేసి ఏం చేశాడు ఆయన?
ఏడవద్దమ్మా అన్నాడు.
ఏడవద్దమ్మా. వచ్చేం చెప్తున్నాడు?
ఏడవద్దమ్మా.
ఏడవవద్దు అన్నాడు. అనగానే ఆమె చెప్పింటుంది, అయ్యా ఏడవకుండా ఎలాగుంటానయ్యా, నా భర్త ఉన్నాడు కదా అనుకున్నా ఇన్ని రోజులు, నా బిడ్డ ఉన్నాడు కదా అనుకున్నా ఇన్ని రోజులు, నా భర్త పోయాడు, తర్వాత నా బిడ్డ కూడా చనిపోయాడు.
చనిపోయాడు.
ఇప్పుడు నేను ఎవరి కోసం బ్రతకాలయ్యా? ఇప్పుడు నాకు ఎవరున్నారని బ్రతకాలి? నాకు ఎవరు లేరు కదా తోడు, నేను ఎందుకు బ్రతకడం, ఇంకా నేను కూడా చనిపోతే బాగుండయ్యా అని చెప్పింటది ఆమె. చెప్పింది కాబట్టి ఆమెను చూడగానే ఆయనకి చాలా కనికరం వేసింది.
కనికరం వేశాడు.
కనికరం వేసి వెళ్ళి ఏం చేశాడు? ఆ పాడెను ముట్టాడు.
ఏడు ముట్టాడు.
ముట్టిన ఆ ముట్టిన వెంటనే మోస్తున్న వారు అక్కడే ఆగిపోయారు. ఆగిన వెంటనే ఆయన అన్నమాట, చిన్నవాడా లెమ్మన్నాడు.
లిమ్మన్నాడు.
ఆ చిన్నవాడు, ఆ పాడ మీద ఉంటున్నవాడు టక్కున లేసి కూర్చొని మాట్లాడసాగాడు.
మాట్లాడసాగాడు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన మాటలో జీవం ఉంది, ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన చూపులో కూడా ప్రభావం ఉంది. ఆయన ఆయనను తగిలితేనే ఆయనలో నుంచి ప్రభావం మనలోకి వస్తూ ఉంది.
వస్తుంది.
ఆయన ఎప్పుడైతే పాడను ముట్టాడో ఈయన ప్రభావం ఆ శవంలోకి వెళ్ళి అది జీవాత్మగా లేచి కూర్చున్నాడు. ఆమెకి ఆనందం వేసింది, సంతోషం వచ్చింది. ఇంతకంటే ఇంకా నాకు ఇంకేమీ అవసరము లేదనుకున్నది.
లేదని
అంతకంటే ఆనందం ఉంటది ఇంకా? బిడ్డ చనిపోయాడు, చనిపోయిన బిడ్డ లేచి తిరిగి వస్తే ఇంకింతకంటే ఆనందం ఇంకొకటి లేదు.
లేదు.
ఆమెకి చాలా ఆనందం వేసి ఆ బిడ్డను చూడగానే సంతోషంతో గంతులేసి ఉంటది. ఆ బిడ్డను తల్లికప్ప చెప్పాడు. ఇప్పుడు అంతమంది వచ్చారు కదా, ఆ వాళ్ళ ద్వారా ఎవ్వరి ద్వారా ఏదైనా జరిగిందా? అంతమంది జనాలు ఉన్నారు కదా, ఊరు ఊరంతా వచ్చారు కదా, ఆ ఊరు ఊరందరు కలిశారు కదా, అందరు కలిసి మాట్లాడుతున్నారు కదా, వాళ్ళ ద్వారా ఏదైనా కొంచెమైనా ఆమెకి సంతోషం అనిపించిందా? ఏమి ఆదరణ కలగల, నెమ్మది కలగల, సంతోషం కలగల. మనుషులు మాటలు మాత్రమే చెప్తారు. నాకు ధైర్యం చెప్పువాడు ఒకడున్నాడు, నన్ను ఆదరించేవాడు ఒకడున్నాడు, నాకు తోడుగా ఉన్నవాడు ఒకడున్నాడు. నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడవద్దు, ధైర్యంగా ఉన్నాను చెప్పువాడు అక్కడున్నాడు. ఆయన్ను నేను వెంబడిద్దాం, ఆయన్ను నేను తెలుసుకుందాం, ఆయన నాకు సహాయం చేస్తాడనే ఆలోచన మనలో రాదు. మనుషులు ఎవ్వరు నిన్ను ఆదరించలేరు, ఎవ్వరు నీకేమీ చేయలేరు.
ఒక కష్టం వస్తే, ఒక బాధ వస్తే వాళ్ళు నీ బాధను తీర్చలేరు, నీ కష్టాన్ని కూడా తీర్చలేరు. కేవలం చెప్తారే తప్ప వాళ్ళు నీ బాధను మోస్తారా? వాళ్ళు ఆడున్నంతసేపు నీకు ఆదరణ కలగచ్చేమో, వాళ్ళు ఉన్నంతసేపు ఒకవేళ నీకు నెమ్మది అనిపించచ్చేమో, వాళ్ళు నీ దగ్గర నుంచి పక్కకు పోగానే నీ బాధ నీ బాధే, నీ కష్టం నీవే భరించాల్సిందే, నీ బాధ నువ్వు భరించాల్సిందే. ఇంకొకరు వచ్చి ఎవరు ఎవ్వరు భరించలేరు. ఈమె పరిస్థితి కూడా అదే స్థితి. ఎప్పుడైతే ఆయన వచ్చాడో, ఆయన వచ్చి ఆ బాధను చూసి అక్క ఆమె ఆమెను చూడగానే కనికరం వేసి తన కుమారుని తనకి మనుషులు ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు మనకి. మనుషుల కంటే దేవుణ్ణి ఆశ్రయించామంటే దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఎందుకు ఆయన కనికరం వచ్చింది? ఎందుకు ఆమెను చూడగానే ఆయనకు బాధ వేసిందంటే, ఆయన కూడా మానవుడుగా ఈ లోకంలో ఉన్నాడు, ఆయన కూడా శరీరముతో ఉన్నాడు కాబట్టి ఆయనకు కూడా కనికరం వేసిందంట. చూడండి, హెబ్రీ రాసిన పత్రిక పదమూడు మూడు.
మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకములోనున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి.
మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకములోనున్న వారిని జ్ఞాపకం చేసుకునుడి.
మీరును శరీరంతో ఉన్నారు గనుక కష్టములు అనుభవించుచున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి.
మీరును శరీరముతో ఉన్నారు గనుక కష్టములు అనుభవించుచున్న వారిని జ్ఞాపకము చేసుకునుడి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఏమంటున్నాడు?
వారు శరీరమై ఉన్నారు కాబట్టి
మీరును వారితో కూడా బంధింపబడినట్టుగా. ఎవరైనా ఏదైనా బంధకాలలో ఉన్నారా? ఎవరైనా కొంచెం బాధలో ఉన్నారా? ఎవరైనా కొంచెం నెమ్మది లేని స్థితిలో ఉన్నారా? ఎవరైనా సమాధానం లేని స్థితిలో ఉన్నారా? మీరు కూడా ఏ స్థితిలోకి వెళ్ళాలి? వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో మీరు కూడా ఆ స్థితిలోకి మారిపోవాలి.
స్థితిలో ఉన్నా కూడా ఆ స్థితిలో కూడా మేము
వారు బంధకాలలో ఉంటే నువ్వు కూడా బంధకాలలో ఉన్నట్టు ఆలోచన చెయ్యాలి.
చెయ్యాలి.
మనము కూడా శరీరంతో ఉన్నాము కాబట్టి మనము కూడా వారు ఏ బాధతో అయితే ఉన్నారో ఆ బాధలేకి మనం కూడా వెళ్ళిపోతే ఏమన్నాడు? వారిని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకు అలా జ్ఞాపకం చేసుకోమన్నాడు? ఎందుకు మీరు కూడా బంధకాలలోకి వెళ్ళిపోమన్నాడు? మీరు కూడా శరీరముతో ఉన్నారు కాబట్టి.
అవును, ఒకరు మనకు అర్థం
ఎదుటి మనిషి ఎలా ఉన్నారో నీవు కూడా అలాగే ఉన్నావు.
ఉన్నావు కాబట్టి
మన మనుషులం కదా, పక్కనున్న వాళ్ళు కూడా మనుషులే.
మనుషులే కదా
మనుషులు మనుషులకు సహాయం చేయకపోతే ఎవరు సహాయం చేయాలి? ఎవరు సహాయం చేసేవాళ్ళు కాదు. అందుకే దేవుడు కూడా అన్నాడు, ఆయన రూపంలోనే మనల్ని కూడా ఆయన తయారు చేసుకున్నాడు.
చేస్తున్నావు.
అందుకని నేను మీకు సహాయం చేస్తున్నా. మీరు ఏ బంధకాలలో ఉన్నారో ఆ బంధకాలలోకి నేను కూడా వెళ్తున్నా. మీరు ఏ బాధలో ఉన్నారో ఆ బాధలలోకి నేను కూడా వెళ్ళి మీకు సహాయం చేస్తున్నా. మీరు శరీరంతో ఉన్నట్టు నేను కూడా శరీరంతోనే ఉన్నాను. నేను శరీరంతో ఉండి మీకు సహాయం చేశాను. మీరు కూడా శరీరంతో ఉన్నారు కాబట్టి అన్ని విషయాలలో మీరు కూడా అందరికీ కూడా మీరు శరీరంతో ఉన్నారు కనుక కష్టంలో అనుభవించుచున్న వారిని జ్ఞాపకం.